ఎంతో రుచిగా తినే కొద్దీ తినాలనిపించేలా ఉండేటువంటి ఆవపెట్టిన చిక్కుడుకాయ కూర రెసిపీని షేర్ చేస్తున్నానండి. ఇది పూర్తి అథెంటిక్ రెసిపీ అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదామండి. చిక్కుడుకాయలని ఈనెలు అవి తీసేసుకుని శుభ్రం చేసుకున్న తర్వాత వాష్ చేసేసుకుని ఈ విధంగా కింద వాటర్ పోసుకుని ఒక బౌల్లో పైన జల్లి లాంటిది పెట్టుకుని మనం శుభ్రం చేసుకుని చిక్కుడుకాయలను వేసుకుని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు స్టీమ్ చేసుకుంటామండి. చక్కగా ఉడికిపోయి మనకి పర్ఫెక్ట్గా ఉంటాయన్నమాట. కుక్కర్లో వేస్తే ఏంటంటే పూర్తిగా మ్యాష్ అయిపోయినట్టు మెత్తగా ఉడికిపోతుంది. అలా కాకుండా ఇలా స్టీమ్ చేసుకుంటే కరెక్ట్ పదునుకి ఉడుకుతుందండి. ఇంక ఇది ఉడికిపోయిందండి, పక్క పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఆవాల్ని ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకుని పౌడర్ చేసుకుంటున్నానండి. మనకి పౌడర్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంక బాణాలు పెట్టేసుకుని one and half tablespoon oil వేసుకుని పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ముక్కలు, అదేవిధంగా కరివేపాకు ఇప్పుడు నేను చూపించినంత క్వాంటిటీ వేసేసుకోవాలి. వీటన్నిటిని చక్కగా లో ఫ్లేమ్లో పప్పులన్నీ మంచి క్రిస్ప్గా వేగే వరకు మనము ఫ్రై అవనివ్వాలండి. అది వేగుతున్న క్రమంలోనే ఒక టేబుల్ స్పూన్ అల్లం ముక్కలు సన్నగా తరుక్కున్నవి, అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ పచ్చిమిర్చి ముక్కలు వేసేసుకున్నాము. ఇప్పుడు దీన్ని అంతటిని చక్కగా ఫ్రై అవనిస్తామన్నమాట. ఈ లోపు ఒక పెద్ద లెమన్ సైజ్ చింతపండు కూడా నానబెట్టి పెట్టుకుంటామండి. పోపు చక్కగా వేగిపోయింది కదా, ఇప్పుడు చింతపండుని తీసినటువంటి చింతపండు గుజ్జు మొత్తం దీంట్లో యాడ్ చేసేసుకుంటాం. చక్కగా తీసుకోవాలన్నమాట చింతపండు గుజ్జు. ఇంకా వేసేసుకున్న తర్వాత దీంట్లో నేను ఒక పావు టీ స్పూన్ అంత పసుపు యాడ్ చేసుకున్నానండి. క్లిప్ మిస్ అయింది. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ ఇక్కడ యాడ్ చేసేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసుకుంటూ మనం వేసిన ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు దీన్ని ఉడకనిస్తామండి. ఒక రెండు మూడు నిమిషాల్లోనే ఉడికిపోతుంది అనమాట. చక్కగా తీసుకున్నాం కదా చింతపండు గుజ్జు, అడుగు అంటకుండా చక్కగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకుంటూ ఉడకనివ్వాలి. చింతపండు గుజ్జు పర్ఫెక్ట్ గా ఉడికిపోయింది అనమాట. ఆయిల్ సెపరేట్ అవుతూ కనిపిస్తుంది కదా. ఇంక ఈ మూమెంట్ లో మనము స్టీమ్ చేసుకున్నటువంటి చిక్కుడుకాయలని ఇక్కడ యాడ్ చేసేసుకుంటున్నామండి. యాడ్ చేసుకున్న తర్వాత ఆ పోపు మిశ్రమము అంటే ఆ చింతపండు మిశ్రమం అంతా ఈ చిక్కుడుకాయలు కోటయ్యేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసేసుకుని ఒక్క రెండు నిమిషాల పాటు దీన్ని ఉడకనిస్తామండి ఆ మిశ్రమంతో పాటు. ఇంకా ఉడికిన తర్వాత కింద స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఆల్రెడీ పౌడర్ చేసి పెట్టుకున్నటువంటి ఆవు పిండిని హాఫ్ టీ స్పూన్ అంతా యాడ్ చేసుకుంటాము. యాడ్ చేసుకుని మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసేసుకుంటామండి. ఇంకంతే, చిక్కుడుకాయ ఆవు పెట్టిన కూర రెడీ అయిపోతుందండి. ఎంత రుచిగా ఉంటుందో చెప్పలేను. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. టైం గడిచే కొద్దీ కూడా రుచి ఇంకా పెరుగుతుందండి. వైట్ రైస్ లో కలుపుకుని తింటుంటే అబ్బా అద్భుతం అనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుంది. ఫ్రెండ్స్, డెఫినెట్ గా ట్రై చేసి చూడండి ఈ రెసిపీని. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే ప్రతి లైక్ చాలా విలువైందండి.